CVR Om channel ప్రేక్షకులకు నమస్కారం. gayatri mantram యోగాభ్యాస కార్యక్రమానికి స్వాగతం. తల్లిని మించిన దైవం, గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం లేదని గాయత్రి ఉపనిషత్తు చెబుతోంది. వేదము, వేదాంగాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు అన్ని గాయత్రి మంత్రంతో ముడిపడి ఉన్నాయి. గాయత్రియే మోక్ష స్వరూపం. మోక్ష ప్రసాదిని గాయత్రి మంచి బుద్ధిని, సంకల్పాన్ని కలిగిస్తుంది మహాన్యాసం పేర్కొంది. ముఖ్యంగా ఒక త్రాసు పల్లెంలో వేదాంగాలు, మరో పల్లెంలో gayatri mantram పెడితే గాయత్రి మంత్రమే బరువుగా తూగుతుందని మహర్షులు ఈ గొప్ప మంత్రాన్ని గురించి అంత ఇంత విశేషంగా పేర్కొన్నారని చెప్పబడింది. అలాంటి gayatri mantram దివ్య శక్తిని తెలియజేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫిజిక్స్ లెక్చరర్ శ్రీ విక్రమ్ దాచేపల్లి గారు ఉన్నారు. వారిని అడిగి ఎన్నో విషయాలను, కొన్ని సందేహాలను, సూచనలను అయితే తెలుసుకుందాం. అలాగే మీ అభిప్రాయాలను మా gayatri mantram యోగాభ్యాస కార్యక్రమంలో తెలియజేయాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, దానికి సంబంధించిన మెయిల్ ఐడి cvrom@cvrinfo.com ద్వారా మాకు తెలియజేయండి. ఇక వారిని స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాం.
నమస్కారం సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. ఆల్ గుడ్, మీరు ఎలా ఉన్నారు?
యా, I'm good sir, బాగున్నాం, చాలా బాగున్నాం. ముందుగా ఈ గాయత్రి మంత్రంలో మన మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం సార్.
గాయత్రి మంత్రాన్ని సామూహికంగా ఉచ్చరించవచ్చు అంటారా? ఎందుకు ఉచ్చరించవచ్చు?
ఉచ్చరించవచ్చు.
ఎందుకని చెప్పవచ్చు?
ఎవరైనా విని అదేంటని అడిగి తెలుసుకొని మళ్ళీ సేమ్ స్టోరీ రిపీట్స్. ఎందుకు ఈ మంత్రాలన్నీ వేద పాఠశాలలు పెట్టి అంతలా దాన్ని బట్టి పట్టించి మంత్రాలని మన పూజలలో, పూజా విధానాలలో ఇన్ని మంత్రాలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి? సో అప్పట్లో ఈ టెక్నాలజీ లేదు కాబట్టి ముందు తరాల వాళ్ళకి చెప్పడానికి అదొకటే మార్గం. బట్ ఈరోజు ముందు తరాల వాళ్ళకి చెప్పడానికి అనేక మార్గాలు, సోషల్ మీడియా ఉంది, అది ఉంది, చాలా ఉంది. సో నేను సరదాగా గాయత్రి మంత్రాన్ని పాడి యూట్యూబ్లో పెట్టాను. ఎవరో అసలు ఇది గాయత్రి గురించి అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వ్యక్తి చూసి ఇది ఏంటి అనే ఐడియా వచ్చి అక్కడి నుంచి తన లైఫ్ మారిపోయే ఛాన్స్ ఉంది. అలా బెనిఫిట్ అవ్వచ్చు ఇంకొకరికి. సో గాయత్రి మంత్రాన్ని ఎలా చేసినా అది చేరే వారికి చేరుతుంది. Simple. If you're open you'll receive. Gayatri అందరినీ సమానంగానే చూస్తుంది. మీరు మీ డోర్స్ని క్లోజ్డ్గా పెట్టారా ఓపెన్గా పెట్టారా అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. సామూహికంగా అందరూ ఒక 20 మంది కలిసి గాయత్రి మంత్రాన్ని భజనలా చేసినా కూడా వాళ్ళకు పెద్దగా ఫలితం ఏమి ఉండదు. కాసేపు సరదాగా ఉంటుంది.
బట్ ఇలాంటి మంత్రం ఒకటి ఉందని ఇంకా నలుగురికి తెలిసే అవకాశం ఉంది, అంతవరకు.
అలాగే అండి, మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. అలాగే అండి, మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అని చెప్పవచ్చు. అదేవిధంగా నేను కూడా కొత్తగా వింటున్నాను ఈ ప్రశ్న.
వేరు వేరు వర్ణాల వారికి వేరు వేరు గాయత్రి మంత్రాలు అనేవి ఉన్నాయంటారా? అదేవిధంగా అనుష్టుప్, త్రిష్టుప్ ఛందస్సులో ఉన్నాయట కదా, వివరిస్తారా దాని గురించి?
సో వేరు వేరు వర్ణాలకి వేరు వేరు గాయత్రి మంత్రాలు. సో మనం గాయత్రి మంత్రాన్ని ఆ యాంగిల్లో చూడకూడదు. గాయత్రి మంత్ర సాధన చేయడానికి అందరూ అర్హులే. ఈరోజు సాధన మొదలు పెట్టచ్చు. ఎప్పుడు మొదలు పెట్టాలి? ఇప్పుడే మీకు తెలుసుకున్న వెంటనే మొదలు పెట్టచ్చు. మొదలు పెట్టాక వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి ప్రోగ్రెస్ ఉంటుంది. సో ఏదైనా ఇప్పుడు అందరూ క్లాస్లో జాయిన్ అయినప్పుడు కొంతమంది కొంచెం ముందు వెళ్తుంటారు, కొంచెం వెనక్కి వెళ్తుంటారు, వారు వాళ్ళ ఐక్యూ లెవెల్స్ బట్టి ఉంటుంది. సో ఈ గాయత్రి సాధన చేయడానికి వీళ్ళు అర్హులు వీళ్ళు అర్హులు కాదు అనేది లేదు, అది అపోహ. Just everybody on the planet is equally eligible to start ఈ గాయత్రి యోగాభ్యాస సాధన. కానీ ఈ సాధనలో వాళ్ళ స్థితిగతులను బట్టి, వాళ్ళ మానసిక స్థితిని బట్టి ప్రోగ్రెస్ ఉంటుంది. ఆ ప్రోగ్రెస్ బట్టి మనం వర్ణాలు అత్యున్నతమైన స్థాయికి గాయత్రి పద్ధతిలో వెళ్తే బ్రాహ్మణ వర్ణంగా మనం వాళ్ళని తీసుకోవాలి. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం వల్ల కాదు, ఈ గాయత్రి సాధనలో అత్యున్నత స్థాయికి వెళ్తే నాద బిందు కళాతీత స్థాయికి వెళ్ళిన వాడు బ్రాహ్మణ వర్ణం కింద వస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ స్థాయిలో ఉండే ఒక యోగి ఈ గాయత్రి సాధన చేస్తున్నాడు అనుకోండి, ఆబ్వియస్లీ అది డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం తక్కువ స్థాయిలో ఉన్న యోగి ఇదే గాయత్రి సాధన చేస్తున్నప్పుడు అది డిఫరెంట్గా ఉంటుంది. బ్రాహ్మణ స్థాయిలో ఉన్న యోగి గాయత్రి సాధన చేస్తున్నప్పుడు ఆయన ఈ సాధన చేస్తున్న ఆయన శరీరం నుంచి వెలువడే ఆ నాద తరంగములు, బిందు తరంగములు, కళా తరంగములు ఎంత శక్తివంతమై ఉంటాయి అంటే మనకు కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, మరికొందరితో అలా రాకపోవచ్చు. Because వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి ఉంటుంది ఏదైనా కూడా. అల్టిమేట్లీ అందరూ ఒకటే, అల్టిమేట్లీ అందరూ ఒకటే, స్టార్ట్ చేసేటప్పుడు అందరూ ఒకటే. సో ఈ స్థితిగతులు అనేవి ఈ స్టార్టింగ్ పాయింట్కి అల్టిమేట్ పాయింట్కి రీచ్ అయ్యే మధ్యలో ఉండే వ్యత్యాసాలు వాళ్ళ వాళ్ళ స్థాయిలను బట్టి వర్ణాలు అనొచ్చు, కానీ వర్ణాలను బట్టి స్థాయిలు కాదు, స్థాయి బట్టి వర్ణం.
సో అలాగే అనుష్టుప్ ఛందస్సు, త్రిష్టుప్ ఛందస్సు మీరు ఏదైతే అన్నారో ఇవి కూడా వేరే మార్గాలు. 24 అక్షరాల మార్గం మన గాయత్రి మార్గం, ఇంకో 108 అక్షరాల మార్గం ఇంకో వేరే ఛందస్సు అయి ఉండొచ్చు. అలాగే మనకు చాలా ఛందస్సులు ఉన్నాయి. అనుష్టుప్ ఛందస్సు అని మీరు ఏదైతే అన్నారో అది వేరే మార్గం.
అవునండి.
సత్యాన్ని గ్రహించడానికి అనేక మార్గములు ఉన్నాయి. నేను ఇది మాత్రమే మార్గము అని చెప్పట్లేదు, బట్ నేను చాలా ట్రై చేసి అన్నిట్లో ఇది నాకు పర్సనల్లీ అత్యున్నతమైన మార్గము అని అనిపించింది. అలా నేను మా అనుభవం ప్రకారం చెప్తున్నాను. కొంతమందికి అనుష్టుప్ ఛందస్సు యొక్క మార్గం నచ్చితే ఆ మార్గంలో వెళ్ళొచ్చు. బట్ దానికి ముందు ఆ ఛందస్సును అర్థం చేసుకోవాలి, ఆ ఛందస్సులో ఉన్న మంత్రాలను డీకోడ్ చేయాలి, ఆ ఛందస్సు ప్రకారం సాధన చేయాలి. మళ్ళీ it's a different path. But ultimately one has to reach here. Ultimately ఎక్కడికి రావాలి? సరెండర్ అనే ఒక స్థితికి రావాలి. కంప్లీట్ సరెండర్ అనే ఒక స్థితికి రావాలి. ఆ సరెండర్ అనే స్థితికి రావడానికి అనేక మార్గాలు, అంతే. యా,
అలాగే మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. ముఖ్యంగా గాయత్రి మంత్రోచ్చరణ వలన దివ్య శక్తులు కలుగుతాయి అని అంటారు. అది కూడా నేను విన్నాను. ఇది ఎంతవరకు నిజమని చెప్పవచ్చు?
కలుగుతాయి, డెఫినెట్లీ కలుగుతాయి. గాయత్రి మంత్రోచ్చారణ వల్ల కంటే కూడా గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించడం అంటే ఏంటి? గాయత్రి సాధనలో కూర్చొని ఆ నాదశక్తిని అనుభవించడం. మంత్రాన్ని నోటితో ఉచ్చరించడం కాదు. సహజ ప్రాణాయామం జరుగుతున్నప్పుడు ఆ నాదశక్తిని మనం వినడము, చూడడము, అనుభవించడము, అది మంత్రోచ్చారణ. అలాంటి మంత్రోచ్చారణ జరుగుతున్నప్పుడు డెఫినెట్లీ దివ్యమైన అనుభవాలు వస్తాయి. దివ్య శక్తులు అంటే దివ్యమైన అనుభవాలు. సో ఆ దివ్యమైన అనుభవాలు అంటే ఏంటి? దైవపరమైన అనుభవాలు. దైవపరమైన అనుభవాలు అంటే ఏంటి? మనకు అప్పటి వరకు ఉన్న పొరలన్నీ తొలగిపోయి చాలా అద్భుతంగా మనకు ఈ ప్రకృతి కానీ రియాలిటీ కానీ కనిపిస్తుంది. అంతకంటే దివ్యమైనది ఇంకోటి అసలు లేదని నేను అనుకుంటాను. ఈ విజన్స్ రావడము, ఈ కళ్ళు మూసుకున్నప్పుడు కలర్స్ ఏవేవో కనిపించడము, ఇవన్నీ చాలా బేసిక్ థింగ్స్ అండి. చాలామంది అక్కడ ఆగిపోతారు. వాటి వల్ల ఏదో వాళ్ళకు దివ్యమైన శక్తులు వచ్చాయనే అపోహలో ఉంటారు. నాకు ఆ దేవత దర్శనం అయింది, ఇది అయింది, నేను I'm blessed with a particular deity. So ఇలాంటి అపోహల్లో ఉంటారు. సో ఇవన్నీ అపోహలు దాటితే కానీ అసలైన దివ్యమైన అనుభవం ఏంటో మనకు తెలియదు. సో అది మాటల్లో చెప్పడం కంటే కూడా నిజంగా ఈ సాధన చక్కగా చేస్తూ దీంట్లో అభివృద్ధి చెందితే అనేకమైన దివ్యమైన అనుభవాలు మనకు వస్తాయి. మనం ఇందాక ఏదో సందర్భంలో మాట్లాడుకున్నట్టు there are many wow factors that you will realize in the process of this sadhana.
అలాగే మనం మరొక ప్రశ్నలు కూడా వెళ్ళిపోదాం. gayatri mantram జపం చేసేవారు అంగన్యాసం చేస్తారు అని విన్నాను. ముఖ్యంగా శరీరాన్ని, అంగాలను మంత్రంతో చేతుల ద్వారా తాకుతారు. ఇది ఎందుకు తాకుతారని చెప్పవచ్చు?
So Gayatri mantra జపం చేసేవారు అంగన్యాసం, కరన్యాసం చేస్తూ ఉంటారు.
అవునండి.
అంటే రిపిటేటివ్గా ఆ పర్టికులర్ మంత్రంలోని అక్షరాలు చదువుతూ ఆ అక్షరాలకు సంబంధించిన శరీర భాగాలను తాకుతూ ఉంటారు. ఇదేంటి ఫిజికల్గా సింబాలిక్గా చూపిస్తున్నాం, ఈ పర్టికులర్ అక్షరం ఈ శరీర భాగానికి సంబంధించింది, ఈ పర్టికులర్ అక్షరం ఈ శరీర భాగానికి సంబంధించింది. ఇవన్నీ సింబాలిక్గా ఈ గాయత్రి శక్తి శరీరంలో ఎక్కడెక్కడ మనకు దర్శనమిస్తుంది అని చెప్పడానికి. ఎందుకు లోపల జరుగుతుంది. ఇప్పుడు ఒక యోగి ఈ సాధన చేస్తూ చేస్తూ తన లోపల ఉన్న శక్తులను రియలైజ్ అయినప్పుడు అది 10 మందికి ఎలా చెప్పాలి? This is only way. ఇప్పుడు లోపల అని చెప్పడానికి నేను ఇక్కడ అని చూపిస్తాను. ఈ గాయత్రి సాధనలో మనం నాదము వింటాము. ఆ వింటాము అని ఎలా చెప్తాము మనం? చెవులకు కుండలాలు ధరిస్తాము. సో ఇప్పుడు కూడా మీరు మనం అబ్జర్వ్ చేస్తే చాలా కమ్యూనిటీస్లో, ఎస్పెషల్లీ బ్రాహ్మిన్ కమ్యూనిటీలో ఉపనయనం అనే ఒక ప్రాసెస్ చేసి వాళ్ళకి రెండు చెవులు పియర్స్ చేసి కుండలాలు ధరిస్తారు వాళ్ళు. ఎందుకు అవి? 3 నామాలు పెడతారు.
అవునండి.
ఎందుకు అది? సింబాలిక్గా ఏదో చెప్తున్నారు మనకి. నాదము వినాలి నిత్యము, you have to be alert with awareness. ప్రకృతి శక్తి నిత్యము ప్రవహిస్తుంది, దాన్ని పట్టుకోవాలి. ఎలా? స్టార్టింగ్ పాయింట్ వినడము. ఆ వినడం అనేది మన చెవులు, బాహ్యమైన చెవుల దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అది మనకు తరచూ గుర్తు చేయడానికి ఈ ప్రాసెస్. ఇయర్ రింగ్స్ పెడతారు. కొన్ని కమ్యూనిటీస్లో 3 నామాలు ధరిస్తారు. ఏంటది? ఒకటి ఈడ, ఇంకొకటి పింగళ, మధ్యలో అది సుషుమ్న.
నిత్యము కూడా నీ శరీరంలో శక్తి, ఈడ అంటే ఇది, పింగళ అంటే ఇది, రెండు మన నాస్ట్రిల్స్, స్థూలమైన నాడులు. మనకు తెలిసి ఈడా నుంచి, ఈడా పింగళ నుంచి మన బ్రీతింగ్ అవుతుంది. ఈ ఈడాకి పింగళాకి మధ్యలో ఎగ్జాక్ట్ స్పైన్ దగ్గర నుండి ఒక అతి సూక్ష్మమైన నాడి ఒకటి ఉంది, అది సుషుమ్న. ఈడా పింగళాల నుంచి ప్రవహించే ప్రాణశక్తి సుషుమ్న నుండి మూలాధారం నుండి, సుషుమ్న ద్వారా మూలాధారం నుండి సహస్రారంకి బయలుదేరినప్పుడు అది అసలైన యోగ సిద్ధి. దాన్ని మనం సింబాలిక్గా చెప్పడానికి మూడు నామాలు ధరిస్తాం. అలాగే విభూది ఇలా మూడు ధరిస్తారు.
అవును,
అంటే ఏంటి, శరీరాన్ని మనం కాల్చినప్పుడు వచ్చేది విభూది.
అవునండి.
శరీరాన్ని కాలవడం అంటే ఏంటి, జస్ట్ మంటలో మనం దూకేయడం కాదు, మన శరీరంలో ఉన్న అగ్నిశక్తిని అవేకం చేయడం. ప్రాణాయామముతో, ఈ గాయత్రి యోగ సాధనతో, దీంతో మనం దీన్ని అవేకం చేసినప్పుడు మనను మనం కాలుస్తున్నట్టు. అప్పుడు ఆ కుండలిని శక్తి బయలుదేరి సుషుమ్న మార్గమున సహస్రారంకు చేరుతుంది. అప్పుడు ఈ నేను అనే భావన కంప్లీట్లీ పోతుంది. కాబట్టి దానికి సింబాలిక్గా విభూది ధరిస్తారు. సో మీరు చెప్పినవన్నీ కూడా సింబాలిక్గా చెప్పడానికి అంతవరకే. సో దాన్ని మనం ప్రాక్టికల్గా ఎలా చేయాలంటే ఈ యోగ సాధన ఇదే. సో అప్పుడు మీరు బాహ్యంగా మూడు నామాలు ధరించవలసిన అవసరం లేదు, because మీకు అంతర్గతంగా తెలుస్తుంది, ఓకే ఇది అవుతుంది, దీని మీనింగ్ ఇది అని. కాబట్టి ఆ ధరించే వాళ్ళని చూసి ఎవరో ఒకరు, నేను అంతకుముందు అనుకున్నాను ఎందుకు మూడు నామాలు పెడతారని, ఇది తెలుసుకున్నప్పుడు ఈ సాధన చేసినప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. సో ఆ ధరించే వాళ్ళు నాకు స్ఫూర్తి. So they have the purpose, వాళ్ళు ఇండైరెక్ట్గా ఇంకొకరికి హెల్ప్ చేస్తున్నట్టు.
అలాగే అండి, మనం మరొక ప్రశ్నలో కూడా వెళ్ళిపోదాం. gayatri mantram జపించే వారికి ఉపనయనం కావచ్చు, శిఖ అనేది కంపల్సరిగా ఉండాలి అంటారా? తప్పనిసరిగా.
ఉపనయనం అనే ఒక ప్రక్రియలో ఉపనయనము, నయనము అంటే కన్ను, ఉపనయనము అంటే దాని సబ్స్టిట్యూట్. అంటే ఇప్పటి వరకు నువ్వు ప్రపంచాన్ని బాహ్య నేత్రములతో చూసావు, ఇక నుండి నువ్వు జ్ఞాననేత్రంతో చూడు. ఎలా? ఈ gayatri mantram నీకు ఉపదేశిస్తున్నాను, దీన్ని సాధన చెయ్యి, నీలో ఉన్న జ్ఞాననేత్రాన్ని నువ్వు మేల్కొలుపు, ఆ నేత్రంతో ప్రపంచాన్ని చూడు, నీకు అన్నీ తెలుస్తాయి అని చేసే ఒక ప్రక్రియ ఉపనయనము. ఆ ఉపనయనములో మనం ఇందాక మాట్లాడుకుంటున్నట్టు చెవులు కుడతారు, ఎందుకు? నాదము వినాలి కాబట్టి. నామాలు ధరిస్తారు, ఎందుకు? ఈడ పింగళ సుషుమ్న గురించి తెలియజేయడానికి. అలాగే వెనకాల ఒక శిఖ ఉంటుంది. ఉపనయనం ఎవరైతే ఆ ప్రాసెస్ ఆ పర్టికులర్ కమ్యూనిటీలో చెప్పేది. సో దేనికి ఆ శిఖ, సో దానికి కూడా ఏదో ఒక సిగ్నిఫికెన్స్ ఉండాలి కదా. యూజువల్లీ ఆజ్ఞా చక్రం పాయింట్ ఇక్కడ భ్రూ మధ్య స్థానంలో అని చెప్తారు, బిట్వీన్ the eyebrows. దానికి exactly opposite on the back side ఒక చక్రం ఉంది అంటారు. సో దాని గురించి కూడా కొన్ని స్క్రిప్చర్స్లో మెన్షన్ చేశారు. So both are like connected. So ఎప్పుడైతే ఈ గాయత్రి సాధనలో మనం ప్రోగ్రెస్ అవుతూ వస్తామో, శక్తి ఆజ్ఞా చక్రం వరకు వస్తుందో, సో ఆ శక్తి ప్రయాణం వెనక భాగం వరకు మనకు తెలుస్తుంది. అలా తెలుస్తుంది అని చెప్పడానికి శిఖ అంటే అక్కడ those are like energy points వెనక. యాక్చువల్లీ పంచశిఖలు అని 5 ప్లేసెస్లో శిఖలు పెడతారు. ఈ 5 ప్లేసెస్ ఏంటి? Those are like energy points. ఎప్పుడైతే శక్తి ఆజ్ఞా చక్ర స్థాయికి వచ్చినప్పుడు ఈ 5 ప్లేసెస్లో అది ప్రయాణిస్తూ ఉంటుంది. అది దాటితే సహస్రారము. ఇంకా అది లైక్ సహస్రారం అనేది ఏంటి అంటే అది ఇంకా మన చేతుల్లో ఉండదు కాదు. సహస్ర అరలు అంటే 1000 అరలు, 1000 అంటే 1000 అనే కాదు, ఇంకా అది ఆ యోగి ఎలా అయినా ప్రకటింపబడచ్చు. లైక్ అది అప్పుడు కళ అనే ఒక స్థాయి వస్తుంది. సో ఈ 5 పాయింట్స్ ఈ జంక్షన్స్లో ఎనర్జీ ఫ్లో ఉంటుంది ఈ యోగ సాధన చేసినప్పుడు అని చెప్పడానికి సింబాలిక్గా శిఖలు పెడతారు. దాని గురించి కూడా ఉపనిషత్తు ఉంది, శిఖ అంటే ఏంటి అనేది. సో అది చదివితే మనకు తెలుస్తుంది. సో అది ఇంటర్నల్గా ఒక ప్రాసెస్కి సింబాలిక్ రిప్రజెంటేషన్ అని తెలుసుకునేంత వరకే మన బాహ్యమైనవన్నీ కూడా. ఒకసారి అది తెలుసుకున్న తర్వాత శిఖ పెట్టుకొని నేను సాధన చేయాల్సిన అవసరం లేదు, ఎలా ఉన్నా కూర్చొని సాధన చేయడమే.
అలాగే అండి, మరొక ప్రశ్నకు వెళ్ళిపోదాం. చివరిగా జంధ్యంలో ముడులకి గాయత్రి మంత్రానికి సంబంధం ఉంటుందా? ఎందుకు ఉంటుంది? జంధ్యం విశిష్టత అనేది ఏమిటై ఉంటుందని చెప్పవచ్చు? ఎందుకు వేసుకుంటారని చెప్పవచ్చు?
తెలిసినంత వరకు మేబీ ఇంకా డీపర్ మీనింగ్ కూడా ఉండొచ్చు. ఈ జంధ్యం అనేది ఎందుకు వేసుకుంటారు అంటే, ఉపనయనం అయింది, ఎప్పటికప్పుడు నువ్వు గాయత్రి సాధన చెయ్యి, అది చెయ్యాలి అని నువ్వు ఎక్కడున్నా నీకు అంటే, ఇప్పుడు మన ఇంట్లో ఉంటే అమ్మనో నాన్ననో గుర్తు చేస్తారు, ఎక్కడైనా ఉండొచ్చు పెద్దగా పెరిగినప్పుడు. ఆ ఉపనయనం రోజు జరిగిన ప్రక్రియ ఎప్పటికీ మర్చిపోకుండా అదొక సింబాలిక్ రిప్రజెంటేషన్.
జంధ్యం.
సో ఎప్పటికప్పుడు వాళ్ళకు అది కనిపిస్తూ ఉంటుంది, ఓకే నేను జంధ్యం వేసుకున్నా కాబట్టి గాయత్రి సాధన చేయాలి, నాకు ఉపనయనం జరిగింది కాబట్టి అది నా రెస్పాన్సిబిలిటీ. మరి ఉపనయనం జరగని వాళ్ళంటే, ఉపనయనం జరగడం అంటే అదేదో ఓన్లీ కొంత సెలెక్టెడ్ పీపుల్కి కాదు మాత్రమే ఎలిజిబుల్ అని కాదు. నాకు నా తల్లిదండ్రులు చదువు చెప్పించారు, సో చదువు చెప్పించారు కాబట్టి గాయత్రి యోగ సాధన చేయడం నా బాధ్యత అంతవరకు. సో వాళ్ళకి ఇంకొంచెం వేరే పద్ధతిలో చెయ్యి అని చెప్పడం మాత్రమే ఈ ఉపనయనం అనేది. సో దానికి సిక్క కానీ జంధ్యం కానీ what ever it is, అది కూడా కొన్ని ముళ్ళు ఉంటాయి. లైక్ ఒక టైంలో రైట్ నుంచి లెఫ్ట్, ఇంకో టైంకి లెఫ్ట్ నుంచి రైట్, అవి గుర్తు చేయడానికి తరచూ వాళ్ళని they have to అప్రమత్తంగా వాళ్ళు గాయత్రి సాధన చేస్తూ ఉండాలి అని వాళ్ళకి గుర్తు చేయడానికి మాత్రమే సింబాలిక్గా పెట్టారు అని నా అండర్స్టాండింగ్, నాకున్న అవగాహన వరకు.
విక్రమ్ గారు చాలా సంతోషం అండి. మా సివిఆర్ ఓం ప్రేక్షకులకైతే నిజంగా ఈ gayatri mantra యోగాభ్యాసం గురించి, దానికి ఉన్న విశిష్టత గురించి కావచ్చు, నిజంగా అసలు ఎవరికి తెలియని పదాల గురించి మా ప్రేక్షకులకైతే నిజంగా చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చక్కగా కూడా వివరణగా తెలియజేశారు. చాలా సంతోషం, ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి మీకు ఇంత ఓపికగా ఇన్ని ప్రశ్నలు అడిగినందుకు, మీ సివిఆర్ బృందానికి అందరికి కూడా ధన్యవాదాలు. అండ్ మెయిన్ మన ఇంటెన్షన్ ఈ ప్రోగ్రామ్ చేయడానికి ఈ గాయత్రి విశిష్టత, ఈ సాధన గురించి అందరికీ తెలియాలని.
అవునండి.
సో డెఫినెట్లీ ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో ఈ గాయత్రి సాధన గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీ వివరాలు, పేరు, ఫోన్ నెంబర్ ఇచ్చిన మెయిల్ ఐడికి పంపించండి. నేనే మీకు పర్సనల్లీ కాల్ చేస్తాను. సో అందరికీ నమస్కారం.
చూశారు కదండి, ఇదండి వాటి gayatri mantra యోగాభ్యాస ప్రత్యేక కార్యక్రమం. విక్రమ్ గారు చెప్పినది ముఖ్యంగా gayatri mantra గురించి కావచ్చు, యోగాభ్యాసం గురించి కావచ్చు, అసలు gayatri mantra అంటే ఏమిటి, దీనికి ఉన్న విశిష్టత అంటే ఏమిటో గురించి కూడా చాలా చక్కగా వివరణగా తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ gayatri mantra యోగాభ్యాస కార్యక్రమం చూడాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, సివిఆర్ ఓం ఛానల్ ని తప్పనిసరిగా చూడండి. అంతవరకు చూస్తూనే ఉండండి సివిఆర్ ఓం. నమస్కారం.